Hi friend, welcome to our channel. ఇవాల్టి వీడియోస్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేనేత మగ్గాలు ఉన్న వారికి గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి. అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. తెలంగాణ ప్రభుత్వం చేనేత కార్మికులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది. ఎన్నికల వేళ హామీ ఇచ్చినట్లుగానే లక్షలోపు నేతన్నల రుణాలను మాఫీ చేసింది. రైతు రుణమాఫీ మాదిరే చేనేత రుణమాఫీ చేసింది. దీనిలో భాగంగా యాదాద్రి జిల్లాలోని 2380 మంది చేనేత కార్మికులకు సంబంధించి 19.24 కోట్ల రుణాలను మాఫీ చేస్తున్నట్లు జిల్లా కమిటీ ప్రకటించింది. ఈ రుణమాఫీ ప్రక్రియలో భాగంగా 2017 ఏప్రిల్ నుంచి 2024 మార్చి వరకు తీసుకున్న రుణాలను పరిగణనలోకి తీసుకున్నారు ఫ్రెండ్స్. కాబట్టి చేనేత కార్మికులకు ఈరోజు లక్షలోపు రుణాలన్నీ మాఫీ కావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చేనేత మగ్గాల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friend. Thank you for watching my video.